వీడియో పెట్టు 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 అని చెప్పి అప్పటి నుంచి వచ్చి ఏడుస్తూనే ఉంది ఎందుకు ఏడుస్తున్నాం చేసాం ఆ వీడియో చేసి ఆ పిల్లలు పెట్టుకొని ఎవరు లేరు అని చెప్పారు వాళ్ళు కట్టపోవాలి ఫ్రెండ్ అంతా ప్రాంక్ చేసాం ఫస్ట్ వీడియో అంతా చూసావు నువ్వు మళ్ళీ ఎందుకు ఏడుస్తున్నావు వచ్చి నాకు చెప్పాలి నా కొత్త ఫ్రెండ్ ఒరే ఆ చెప్పాలా అమ్మాయితో మాట్లాడుది అమ్మాయితో మాట్లాడు నీ ఫ్రెండ్స్ అలా అవర్స లేకపోతే ఇంకేమైనా రిలేషన్ ఉందా ఎందుకు తీసుకొచ్చా నన్ను వీడియో అయిపోయిన తర్వాత కాల్ చేయాలా అయినా బాధ్యత ఏందన్న కాల్ కూడా చేయలే నాకు ఏం చెప్పలే లేదు కాదు ఇప్పుడు నువ్వు ఫోన్ చేసి అడగచ్చు కదా మరి అమ్మాయి ఎవరో నన్ను ఎందుకు అడుగుతున్నావు అంటున్నా నేను మాట్లాడు హర్ష ఫోన్ చేసి నేను పిలిపిస్తాను

ఇంకో నువ్వు దీనికి ఏడు చిన్న చిన్న దానికి ఏడు చెప్తున్నా అర్థం ఏంటి అని అట్లా నువ్వు ఏడుపీస్ ఇస్తామని చెప్పినా నేను ఇస్తామని చెప్పినా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు దీనికి ఏడు వాళ్ళు తిరుగు నువ్వు ఫస్ట్ చిన్న చిన్న దానికి చిన్న పిల్లవాళ్ళ నువ్వేమన్నా

కంటెంట్ కోసం నేను భరిస్తా లేని అని భరిస్తున్నా లేదా రేపటి రోజు ఆమె నా ఫ్రెండ్ ఆన్ కోసం ఆమె కొంచెం ఏమన్నా చేద్దాం ఫ్రాండ్స్ అట్లానే యూజ్ అవుతుంది అంతే ఆమెకి నాకు ఏం లేదు అరే ఏడు ఏడుందో కలవమని

నార్మల్ గా ఉంటే ఇప్పుడు కదా సారీ చెప్పింది అయిపోయింది ఫ్రాంక్ అని చెప్పింది వీడియో కదా చెప్పింది వీడియోలోనే చూపించినాం కదా నా ఫ్రెండ్ ఏమే అని నా ఫ్రెండ్ ఏమే చూపించిన కదా ఏడవద్దు అన్న ఏడవద్దు అన్న నా గురించి ఏడు నేను ఏమన్నా చచ్చిపోయిందా ఏడవని కాదు కదా ఏడవద్దు ఏడవద్దు అన్న ఏడు ఏడవకు ఇప్పుడు నీకు ఏం కావాలన్నా ఏదో ఇప్పుడు ఆగా అదంతా కాదు ఇప్పుడు వేరే అమ్మాయితో మాట్లాడితే ఇప్పుడు ఏమండి ఫ్రెండే కదా

ఇంకోలు ఇట్లా చేయకూడదు ఇప్పుడు నీకు మంచి ఇప్పుడు నీకు ఒక ఇష్టమైన పర్సన్ ఎట్లా చూసుకోవాలి ఇట్లా సతాయిస్తారా లేకపోతే ఆ బిల్వంటావు లేకపోతే సైకోడ్ని ఆ వాడు కరెక్ట్ ఆటలు వెళ్ళమంటే పిలుస్తా సరే ఓని పిలుస్తున్నా ఇక్కడ బండి పంపిస్తా బాగా టెన్ మినిట్స్ వచ్చి వెళ్ళిపోయొక ఈ మామూలుగా ఒక చిన్న క్లారిఫికేషన్ కోసం ఏమంది అదే నిమిషాలు ఆమెకి వాళ్ళ ఫ్యామిలీ తునేటుకో పోతుంది ఆరు గంటలకు పోవాలంటావు నువ్వేమో ఇంటలేవు నువ్వు నా ప్రాణం మీద ఇలా గొంతు మీద కత్తి పెట్టి చూడకట్లా వస్తుంది కదా ఇంకేమిది అరే తిట్టే అంటే మన మనం అంత క్లియర్ గా చేసినాము మేము ఆ కట్టప్ప మీద జర నీకు కూడా ఎంత ప్రేమ ఉంది చూద్దామని చేసినాం అమ్మాయి వీడియో మొత్తం నాకు అనిపించింది ఫోన్ చేస్తే ఏమవుతుంది ఏంది ఫోన్ చేస్తే ఇప్పుడు ఫోన్ చేస్తే తెలిసిపోదా అన్న తెలిసే ఫోన్ చేస్తే తెలిసిపోదా అని ఒకసారి మనకి ఫోన్ చేసి ఆమె దగ్గర పంపిస్తాను అరే ఇట్లా చేస్తున్నావు నువ్వు వాడికి కూడా ఫోన్ చేయలేకపోతే అదే చేయాలా పిల్లలా

ఇంకోసారి ఒక రీల్ లో చెప్తాను ఇంకో ఇక్కడే ఇంకో ఇట్లా పట్టుకొని చెప్తా సార్ ఇంకేమో చెప్పాలా ఇట్లా ఇట్లా చెప్పాలా నువ్వు ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు కనిపించు కదా ఇవి ఇట్లా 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 మంచిగా వస్తాయి ఆడవారి తీసుకొచ్చా ఆమెకు నాకు ఏం లేదంటే ఎలా అంటే ఇప్పుడే రా అంటారు అప్పుడే ఆడువారి మాటలకు

తెలుసా అది చెప్తున్నా నేను ఇంకోసం కంటే ఇంకో ఇట్లా ముట్టుకొని కూడా ముట్టుకోండి అవును మరి నువ్వు చూసినావా ఇవే ఇంకో మండే మాటలు మాట్లాడొద్దాం చూసి ఎందుకు అట్లా బద్దలు ఒక అబ్బాయి ఏం చేయకుండా చూసావు నువ్వు చేసావు వస్తే అని డౌట్ పడుతుంది చేయపోయినా చేసావు చేసా అంటే చాలా కోపం కోపలోనే ఉమ్ నీ మీద ఉన్నా అని చెప్పినా ఇట్లా చూసినావు అన్నయని ఇప్పుడు ఆమె ఎవ్వత్తి కోసమో చూడు ఎంత ప్రేమ అది ఊపేసింది ఇష్టం నిజంగా ఇష్టం గా ఇదే ఇదే రోడ్ అన్న ఇనే నన్ను స్టార్టింగ్ నేను ఆ వీడియో కావాలంట అది వెట్ట ఒక క్లిప్ ఇష్టం ఇష్టం నాకు నా చేసిన అదే ఇష్టం కూడా చూపిస్తున్నాను నాకు నేను కూడా అప్పుడు పడ్డా బాధ ఆ ఎంట పడ్డప్పుడు మనం మా బాధ అంతకు మించి నేర్పించాలని కాదు ఏం కాదు ప్రేమ నీకేం తెలుసు అలా ఎంత టార్చర్ ప్రేమ చూపించింది నా మీద కొంచెం మరి ఇప్పుడు నేను తర్వాత వచ్చి చూపిస్తా అంటే ఎన్ని రోజులకు వచ్చింది నేను అలా ఏమే అప్పుడు బయటికి పోయినా అంటే కాలేజ్ లో కాలేజ్ పోతున్నాను అని కూడా నేను ఫోన్లు చేస్తున్నా మాట్లాడుతుంది ఇప్పుడు వేరే అమ్మాయి వీడియో చేస్తే ఏమైతుంది చేయొద్దు ఇప్పుడు రేపు ఇంకో షూట్ ఉంది నాకు ఇట్లా ఇట్లా తిప్పి ఇట్లా పట్టుకుని హగ్గులు విగ్గులు ఉన్నాయి బతకలేనా ఇట్లా ఉంటే ఇటు తిరుగు ఇటు తిరిగి మాట్లాడు అరే అరే మరి నాకు ఎవరు చేస్తారు ఎవరు చేస్తారు నాతో ఏం అరే అన్న ఎందుకన్నా ఊకేడుస్తుంది ఇంకో నేనేమంటున్నా నీతోనేగా చేస్తున్నా కంటెంట్ అనా మనం ఇంట్లోనే చెప్తున్నాం కదా ఇంట్లోనే చెప్తున్నామా లేదా ఆమె వస్తుంది ఇప్పుడు ఆమె వచ్చి నాకు తప్పు లేదంటే ఏం చేస్తావు చెప్పు నువ్వు నా మీద ఇన్ని నిందలు వేసినావు

ఎట్లు చేయదు ఎందుకంది ఎందుకు ఎందుకు కొడుతున్నావు నువ్వు నువ్వు ఎందుకు కొడుతున్నావు కొట్టడం ఎందుకు అందరినీ కొట్టద్దు ఇది కరెక్ట్ కాదు ఇది ఇంకో నాకు ఫ్రెండ్స్ ఉంటారు అరే ఏం చేసిన నా ఇంకో పాప మా పిల్ల వీడియో కోసం వచ్చింది ఫ్రెండ్ ఫ్రెండ్ లక్కనే చూడాలా ఇప్పుడు నీకు కూడా ఫ్రెండ్స్ ఉంటారు నేను అందరితో ఇట్లా వచ్చిన వాళ్ళు వాళ్ళు కొట్టా కదా తీసుకో అరే వీడియో కోసం చేస్తే అరే కొట్టు ఏందన్న ఇదిలేదు కొట్టడం తప్పు అని అన్న అంతే సరే జరుగు ఇంకో ఇంకో నేను ఓపెన్ గా చెప్తున్నా నాకు ఏమైనా ఇంపార్టెంట్ నీకేం ప్రాబ్లం ఉందా చాలా ఇంకో సరే నాకు ఆమెకి ఏమైనా ఉంది అనుకున్నా మీకు ఇట్లా ఉన్నా నేను ఇట్లా నించున్నా ఇప్పుడు ఏమో వెనకాల ఎవరు చేసిండే సైకల్ ఏం మెంటల్ ఇప్పుడు ఇంగో అనా ఏ అమ్మాయికి ఇప్పుడు ఈ అమ్మాయికి నేను అంటే ఇష్టం అనుకుందాం నేను ఇట్లా ఉన్నా నీకు కాలుతదా కాలదా మరి ఎందుకు కాలుతలేదా నార్మల్ గా ఉంది కదా నార్మల్ గానే ఉంది కదా సరే ఇప్పుడు నేను ఇట్లా పోవాలా మరి ఎందుకు వస్తలేదు ఇది ఆమె దగ్గర ఎందుకు

నేను ఎక్కడ చెప్పాలా నాకు ఈ ఇష్టం చాలా చెప్పినాక కూడా ఇయ్యో ఇంత పొజిషన్ పనికిరా తీసుకోమంటు మాట్లాడుతున్నాను నేను దూరం చేయాలా

ఇప్పుడు మాట్లాడుకుంటారే మాకు కాలేజ్ పేర్ నుంచి నాకు ఎగ్జామ్ల చూపించి పాస్ అయినా నేను నువ్వు దగ్గర ఉంటాం వచ్చినా ఇంకొకసారి అట్లా కాదు నేను ఇది ఉంది అనే కదా చెప్తున్నాను నాకు ఏం అవసరం నువ్వు ఏడుస్తున్నావు అని ఇది దాకా తీసుకొచ్చాను ఆమెని ఆమె బయటికి పోయి అమ్మాయి మీద చేయలేస్తున్నా అది ఎంతవరకు కరెక్ట్ చెప్పు నువ్వు నన్ను కొట్టు నేను పడతా నాకుంది ప్రేమ నేను పడతా నువ్వు కొట్టు నన్ను కొట్టున్నాను పట్టద్దు అట్లా వేరే చాలా తప్పు అట్లా ఆమె జర నువ్వు పొదసీ ఉన్నావు కాబట్టి అర్థం చేసుకుని గమనం ఉంది అందరు ఎందుకు గమనం ఉంటారు కొన్ని రోజులు తప్పు మావిడ ఏం చెప్తాడు మన బాయికబాయ్ ఏం చెప్తాడు పిల్లలు చేసుకోకురా చచ్చిపోతారు అంటాడు పెళ్ళి కాదు లవ్ చేసిన బాయికబాయ్ కరెక్ట్ ఎందుకంటే ఆయన కూడా లవ్ చేసే పాపం ఇప్పుడు అనుభవిస్తుంది నాకు ఇప్పుడు అర్థమవుతుంది కదా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటావా ఓరు అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళు లవర్ చంపేస్తాడు బెస్ట్ అరేంజ్ చేసుకుంటే ఎవరు చంపుతాడు అర్థమవుతుంది వచ్చి లవర్ చంపేస్తాడు అన్నా నిన్న మన అన్నా నన్నే మనం అన్నంటావు నన్నే ఇంకోలు అయిపోతే చెప్తున్నా కదా ఇంకో భై నాకు అంటే లైక్ మంచి లైక్ చాలా అరే నువ్వు ఎందుకంటే చెప్తున్నా కదా ఇంట్లో ఇంగో నువ్వు ఏడవద్దు నేను చెప్తున్నా ఇంకో అంటే లైక్ మేము ఇష్టం లైక్ నాకు ఇష్టము అంతేనా వెళ్ళిపోవాలా నేను

కాదు కట్టిన ఐదు ఐదు వందలు ఏ అయ్యో ఏలా చెప్తాయినదో నువ్వు ఆ నెంబర్ పడింది వంద రూపాయలు ఆర్టిస్ట్ నెంబర్ మరి అట్లానే ఉంటదా నేను అంత మంచిగా చెప్తున్నా కదా ఇంకో నేను మళ్ళీ చెప్తా ఇచ్చి ఇంగో ఇంగో ఏమవుతుంది కామెడీ అని చెప్తున్నా నాకు చూసావా నన్ను చూసి మాట్లాడుతూ వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా నేను బిచ్చపను ట్రీట్ చేస్తున్నామా నన్ను నేను ఏమంటున్నా ఇటు చూడు ఇంకొకసారి ఇట్ చూడి ఇంకో ఇంకో నేను అదే చెప్తున్నా ఎంత బతులు మాడాలా సరే నేను హర్ట్ చేసినా నేను హర్ట్ చేసినా అన్నా ఒప్పుకుంటా ఎందుకు నన్ను కూడా స్టార్టింగ్ ఇదే రోడ్ల మీద పడేసి పడేసి ఇది ఒక నువ్వు ఏవో ఇంకో నువ్వు వేడుస్తున్నావు చూడా ఇంకో నేమంటున్నా ఏం లేదన్నా కదా ఇంకో ప్లీజ్ మా మధ్యలో రాకు మా మధ్యలో లేదా అని అయినా చెప్తున్నా చాలా చాలా ఇంకో మా మధ్యలో రావు ప్లీజ్ ఆ ఓకేనా ఇంకెవర్ రావదు హ ఆ అవర్ రావద్దంట ఓవర్ రా సరేనా కమంచి అర్థమైందా ఎగ్జామ్ ఉందా? ఎగ్జామ్ ఎక్సామ్ ఉందా? ఇప్పుడు ఐస్ క్రీమ్ నింపేసా అన్నాడు ముందే పో అంటే ముందు పో అంటే ముందు వస్తే ఐస్ క్రీమ్ కాదు నీకు ఏదంటే అది తినిపిస్తుంది సార్ ఇప్పుడు మొత్తం అంత ఏసీ ఏమని కొడితే అలా సరేనా అన్న నేను ఇంకో ఐస్ క్రీమ్ తినిపిస్తాను ఇండి కొడుస్తాను నేను చెప్తా సార్ ఇష్టం వచ్చినట్టు పట్ట పట్ట అందరినీ కొడితే సేకరించుకోండి సేకరించుకోండి మీరు ఒక్క చెల్లెలు మీరు చెల్లంటే ఇప్పుడు అక్క చెల్లి అట్లా చెప్తున్నాడు వరుస మరదలు అవుతుంది ఇవన్నీ ఏం కో నన్న ఇవన్నీ షోలు ఇప్పుడు ఆమె కావాల్సి వచ్చింది కాబట్టి ఎర్రగా అయింది ఓ చూడు ఈమెర్రగైతే నేను చూడలేను అసలు ముందే నాకు ఇసుకో అన్నా ఒక ఐస్ క్రీమ్ నినే సాల వాడే ఇంటిక ఇంటిక రొటేస్తా బాయ్ గో ఏమంతల పెట్టుకోకు ఇంటికడ మెసేజ్ చేయమని ఉంటే సరే కొర్ బాయ్ ఫ్రెండ్ మై బాయ్‌ఫ్రెండ్ అ మామ కాలారె బాయ్‌ఫ్రెండ్ నాన్నలే నువ్వే డాంగన్ చేసుకో రైట్ నికి ఓ ఇట్లా ఏస నేను ఏం చేయలేను అన్నా నేను ఇంకో బ్రో లాస్ట్ ఒకటే ఏంటంటే గా గా మీ ఇద్దరి మధ్యలో ఏమంది ఏమలే అన్నా మాకు ఇష్టం అన్న అంతే బాయ్ ఏంది ఇష్టం అన్న అంతే అన్నా ఇష్టం ఇద్దరి మధ్యలో ఏముందో కింద కామెంట్ చేయండి Right by goodness night,